చాలామంది షుగర్ వ్యాధి కోరల్లో చిక్కి స్వీట్స్కు దూరంగా బ్రతుకుతున్నారు. స్వీట్స్ తినటం వలన రక్తంలో చక్కెర శాతం పెరుగుతుంది. పార్టీలలో, ఫంక్షన్లలో స్వీట్స్కు దూరంగా ఉండండి. దగ్గర నుండి చూస్తాం కాబట్టి తినకుండా ఉండలేకపోతున్నారు. స్వీట్స్ తిన్నప్పుడు వెంటనే కాకుండా తర్వాత ఎక్కువగా నీళ్లు త్రాగాలి. భోజనం చేశాక స్వీట్స్ తినే అలవాటు చాలామందిలో ఉంటుంది. ఉప్పు ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు బ్యాలెన్స్ కోసం మన శరీరం స్వీట్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ త్రాగాలనిపిస్తుంది. భోజనం చేశాక బ్రష్ చేస్తే మీకు స్వీట్స్ తినాలని కానీ కూల్ డ్రింక్స్ తాగాలని కానీ మరి ఏ ఇతర ఆహార పదార్థం తినాలనిపించదు. భోజనం చేశాక అరగంట తర్వాత నీళ్లు తాగండి. ఒత్తిడిని తగ్గించుకోండి. ప్రశాంతంగా నిద్రపోండి. అప్పుడు స్వీట్స్ తినాలనిపించదు. భోజనం తర్వాత స్వీట్స్ కావాలనుకుంటే, మీకు తినాలనిపిస్తే బెల్లం కానీ తేనె కానీ తీసుకోండి. స్వీట్స్ ఎక్కువగా తింటే బరువులో తేడా వస్తుంది. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్తో పాటు చిన్న చాక్లెట్ లేదా కుకీస్ తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. చాలా హుషారుగా ఉంటారు. భోజనం చేశాక స్వీట్స్ తినాలనిపిస్తే మీరు కొంచెం స్వీట్ తీసుకొని తృప్తి పడండి. మరీ ఎక్కువగా తిన్నారంటే మీరు ఆరోగ్య అశ్రద్ధ పెట్టి ప్రమాదంలోకి జారిపడినట్లే. డయాబెటీస్ ఉన్న వాళ్ళు స్వీట్స్ వైపు చూడకండి, అటుగా వెళ్ళకండి. మనసు తినాలనిపిస్తే మనసును కంట్రోల్ చేసుకోండి. డయాబెటీస్ రోగుల్లో ఇన్సులిన్ హార్మోన్ గ్లూకోజ్ స్థాయిలను సక్రమంగా నియంత్రించదు. దీని వలన రక్తంలో అధిక చక్కెర ఉండిపోతుంది. ఇలా రక్తంలో చక్కెర పెరిగితే ప్రమాదం. అందుకే మధుమేహం ఉన్నవాళ్ళు తీపిని ముట్టుకోరు. చాలామందికి ఈ మధుమేహం అనే వ్యాధి వలన చాలామంది జీవితంలో స్వీట్స్కు దూరంగా బ్రతుకుతున్నారు. మందులకు, ఇంజెక్షన్లకు దగ్గరై ఏం తినాలో ఏం తినకూడదు అనే సందిగ్ధంలో పడి డైట్ను పాటిస్తూ జీవితాన్ని ఏదో విధంగా గడుపుతున్నారు.
షుగరు పాలైన వారిని ఒక్కసారి వారితో మాట్లాడితే వాళ్ళు పడే బాధలు మనకు క్లియర్గా అర్థమవుతుంది. దీని తర్వాత మనం కూడా స్వీట్స్ తినాలనా వద్దా అనే విషయం మనం నిర్ణయించుకోవచ్చు. ఏదైనా అతిగా తింటే మనకు ప్రమాదమే. స్వీట్స్ను ఎక్కువగా తినకుండా మితంగా తినుకుంటూ షుగర్ బారిన పడకుండా జీవితాన్ని అందరూ గడపొచ్చు. మధుమేహం అనే వ్యాధి గురి కాకుండా ఉండాలంటే మనం తగిన జాగ్రత్తలు పాటిస్తూ జీవితాన్ని గడపాలి. ఈ షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళు ఏం తినాలో ఏం తినకూడదో అర్థం కాని సందిగ్ధంలో వాళ్ళు డైట్స్ను పాటిస్తూ సమయానికి మందులు వేసుకుంటూ సమయానికి భోజనం చేస్తేనే వాళ్ళు ఈ షుగర్ నుండి బయటపడతారు. అంతేగాని టైం తప్పి తిన్నా, టైంకు మందులు వేసుకోకున్నా వారు అనారోగ్య పాలవుతారనే సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు ఈ షుగర్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, కారణం ఏమిటి? కొంతమందికి వంశ పారంపర్యంగా రావచ్చు. కొంతమంది సమయానికి భోజనం చేయకుండా, సరైన నిద్రపోకుండా, కొన్ని కారణాల వలన ఎక్కువగా స్వీట్స్ తినటం వలన కూడా ఇది వచ్చే ప్రమాదం ఉంది. మీకు ఈ స్వీట్స్లో ఏ స్వీట్ ఇష్టమైన స్వీటు, మీకు నచ్చిన స్వీటు ఏమిటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ స్వీట్స్లో ఏ స్వీట్ మీరు ఇంకా తినకుండా ఉన్నారు, ఏ స్వీట్ మీకు తినాలనిపిస్తుంది, ఆ స్వీట్ పేరును కూడా ఇక్కడ మెన్షన్ చేయండి. చాలామంది ఏ హోటల్కి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ పార్టీలకు వెళ్ళినా ప్రతి ఒక్కరూ స్వీట్స్ అనేది తప్పకుండా మెనూలో ఉండేలా జాగ్రత్త పడతారు. కొంతమంది స్వీట్స్ చాలా ఎక్కువగా ప్రిపేర్ చేసి పెడుతుంటారు. కొంతమంది ఐస్ క్రీమ్ కూడా పెడుతుంటారు. కొంతమంది భోజనం సరిగా చేయకుండా కూడా స్వీట్స్ ఉన్న దగ్గరికి పరిగెత్తి ఒకటికి రెండు సార్లు ఆ స్వీట్స్ను తింటుంటారు. ఎందుకంటే వారికి స్వీట్స్ అంటే చాలా మక్కువ. వాటిని చూసిన తర్వాత తినలేని పరిలో ఒక ప్రకంపనలు స్టార్ట్ అవుతాయి. ఒక వ్యక్తికి ఎలా మందు అలవాటున్న వ్యక్తి తాగకుంటే ఎలా ఉంటాడో, స్వీట్స్కు అలవాటైన వ్యక్తి కూడా తినకుంటే అలా అతని మనసు అనేది సందిగ్ధంలో పడిపోతుంది. చాలామంది తెలియకుండా ఈ స్వీట్స్ తింటుంటారు. షుగర్ బారిన పడిన వాళ్ళు తెలియకుండా స్వీట్స్ దాచుకొని తింటారు. వారికి అంత ఇష్టం. కానీ వారి ఆరోగ్య బాగుండాలని చెప్పి ఇంట్లో వాళ్ళు కూడా వాళ్లకు స్వీట్స్ తినకుండా జాగ్రత్త పడుతుంటారు. అందుకనే వాళ్ళ ముందు తినకుండా వీళ్ళు ఎక్కడనో దాచుకొని తినాలనే ఉద్దేశంతో స్వీట్స్ను తింటుంటారు. కానీ ఈ స్వీట్స్ తినటం వలన వారికి తెలుసు షుగర్ లెవెల్ పెరుగుతాయని చెప్పి. కొంతమంది ఇంట్లోనే ఉండి షుగర్ టెస్టులు చేయించుకుంటూ ఎప్పటికప్పుడు తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటే, కొంతమంది హాస్పిటల్లోకి వెళ్ళి చెక్ చేంజ్ చేసుకొని జాగ్రత్త పడుతుంటారు. ఒక్కసారి ఈ షుగర్ బీమారి బారి పడిన వ్యక్తులు జీవితాంతం ఆ మందులు వాడుతూనే ఉండాలి. డాక్టర్ సలహా మేరకు ఏ ట్యాబ్లెట్ ఎప్పుడు వేసుకోవాలో, ఎన్నిసార్లు వేసుకోవాలనో వైద్యుడు చెప్పిన విధానంగా వాడుతూ ఉంటారు. కొంతమంది ఇంజక్షన్లకు కూడా అలవాటైపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ స్వీట్స్ వలన మనకు ఎలాంటి ఉపయోగం అంటూ లేదు. వీటి వలన ఒక శక్తి కానీ, ఒక బలం కానీ, లేకపోతే రోగ నిరోధక శక్తి కానీ మనకు ఏ విధంగా మన శరీరానికి ఉపయోగపడదు. కేవలం తృప్తి, నోరు తీయదనం కోసం భోజనం చేసిన తర్వాత ఆ యొక్క తీయదనం కోసమే మనిషికి తినాలనిపిస్తుంది. కానీ ఈ స్వీట్స్ వలన మనిషికి ఏ విధమైన ఉపయోగం కానీ, ఏ విధమైన శక్తి కానీ, ఇమ్యూనిటీ పవర్ కానీ ఎలాంటిది రాదు. మీకు స్వీట్స్ తినాలంటే బెల్లం తీసుకోండి లేదా తేనె తీసుకోండి. అంతేగాని షాపులలో తయారు చేసిన కెమికల్స్తో కలర్స్ పూసి ఫుడ్ ప్రాసెసింగ్ చేసిన స్వీట్స్ మీరు ఆకర్షణకు లోనై ఆ స్వీట్స్ తినాలని మీరు షాపులలో కేజీల కొద్ది తెచ్చుకొని వేరే వాళ్ళకి ఇవ్వటం కానీ మీరు తినటం కానీ చేయకండి. దీపావళి వచ్చిందంటే ఈ స్వీట్ షాపులలో ఎలా ఉంటుందంటే మొత్తం స్వీట్స్ తోటేనే దీపావళి పండుగ జరుపుకుంటారు. ఎక్కడ చూసినా స్వీట్స్ దుకాణాలు కలకలలాడుతుంటాయి. ఈ స్వీట్స్ వలన మనిషికి ఎంత అనారోగ్య పాలవుతున్నాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
ఎన్నో విధాలుగా కలర్స్తో రకరకాలుగా ఈ స్వీట్స్ని తయారు చేసి మార్కెట్లో అమ్ముతుంటారు. మీకు తినాలనిపిస్తే ఇంట్లోనే ఒకటో రెండో రకం చేసుకొని తినండి, కానీ షాపులలో వెళ్ళి కేజీల కొద్దీ స్వీట్స్ తెచ్చుకొని మీరు తినటం ఆరంభించకండి. జిలేబీ కూడా కొంతమంది బెల్లంతో చేసిన వాటిని ఇష్టపడతారు. వాటి కోసం ఎంత దూరమైనా వెళ్ళి బెల్లంతో చేసిన జిలేబీనే తినాలని వాళ్ళు ప్రయాసపడి బెల్లంతో చేసిన జిలేబీనే తింటుంటారు. ఇలా ఎవరికి ఇష్టమైన స్వీట్స్ వాళ్లకు తినాలనిపిస్తుంది. మీరు తినండి, కానీ అధికంగా తినకండి. ఆరోగ్యాన్ని పాడు చేసుకొని షుగర్ రోగులుగా మారకండి. తర్వాత జీవితాన్ని నరకంగా మార్చుకోకండి. అందుకోసమనే మన ముందు జాగ్రత్తగా ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో వాళ్ళు దయచేసి ఈ స్వీట్స్ జోలికి ఎక్కువగా వెళ్ళకండి. స్వీట్స్ తినాలనే ఆలోచనలను మీరు కంట్రోల్ చేసుకొని ఒక లిమిట్స్లో తినండి. అప్పుడు మీ ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటుంది. వీటిని జాగ్రత్తగా పాటించండి. మీకు నచ్చిన స్వీట్ ఏంటో కామెంట్ రూపంలో తెలపండి. మీకు తినాలనిపించే స్వీట్ ఏందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నాకు అన్నింటికంటే ఈ స్వీట్స్లో మైసూర్ పాక్ అంటే నాకు కింగ్. మైసూర్ పాక్ నేను ఎక్కువ ఇష్టపడుతుంటాను. ఈ మైసూర్ పాక్ నేను ఎప్పుడైనా ఎక్కడైనా కనిపిస్తే తినాలని నా నోరులోని నా లాలాజలం ఊరుతూ ఉంటుంది. ఎక్కువ శాతం నేను ఈ మైసూర్ పాకని తింటుంటాను. All the best.